Hello hi, welcome to Bhargavi's ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుంటేనే నేను కూడా బాగుంటాను. సో మీరందరూ మంచిగా ఉండి మీతో పాటు నేను కూడా చాలా బాగుండాలని కోరుకోండి. అండ్ ఈరోజు vlog two day two video వచ్చేసేసి, మొన్న రీపాటింగ్ చేసుకున్న ప్లాంట్స్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి టూ వీడియోస్ are three వీడియోస్గా divide చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. సో అందులో సెకండ్ పార్ట్ అనమాట ఇది. ఆ రోజు వీడియోలో నేను ఓన్లీ రెయిన్ లిల్లీ రీపాటింగ్ ఎలా చేశాము ఏంటి అనేది మీకు చూపించాను, చెప్పాను. యాజ్ యూజువల్ బిఫోర్ వీడియో చూడని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తాను. మట్టి నేను ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానంటే వన్ వీక్ బిఫోరే మట్టి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ మట్టి నేను ఎలా తయారు చేసుకున్నాను అంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో మట్టి, ఆవుది పేడ, అలాగే కోకోపీట్ కానీ, అండ్ లేదు అని అంటే మన ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏది చెక్క పొట్టు. కోకోపీట్ అందరికీ అవైలబుల్ ఉండదు కదా. చెక్క పొట్టు అంటే ఏ కార్పెంటర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ దగ్గర వేస్టేజ్ అనేది చాలా ఉంటుంది, మనకి ఇస్తారు. సో ఇవి కోకోపీటను ఈ చెక్క పొట్టు వాడడం వల్ల ఏంటి అంటే లైట్ వెయిట్ అవుతుంది. మనం కుండీలు ప్రతిసారి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఎండ కోసం జరపడం జరుగుద్ది కదా. సో దానికోసం మనం ఎక్కువ వెయిట్లు లిఫ్ట్ చేయడం కొంచెం ఆడవాళ్ళకి ఇబ్బంది కదా. సో కుండీ లైట్ వెయిట్ అవ్వడం కోసము ఇవి వాడుకోండి. మట్టి చాలా తక్కువ యూజ్ చేసుకునే ప్రయత్నమే చేయాలి. సామాన్యంగా నర్సరీస్లలో మనకి ఇవి చెప్పరు, మట్టిలో పెట్టేసుకుంటే చాలు అవే పెరిగేస్తాయి అని అంటే, మట్టి అందులో ఉన్నది సారం పెరగాలి, లైట్ వెయిట్ ఉండాలి, మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి మొక్కలు అబ్జర్వ్ చేసుకోవాలి. కొన్ని నెలల తర్వాత మట్టిలో ఉండే సారం పోతుంది, మనం వాటికి పైనుంచి ఏవో ఒక ఎరువులు ఇవ్వాలి. సో ఇప్పుడు బయట నుంచి కొనుక్కొచ్చి వేసుకునే ఎరువుల కంటే మనం ఇంట్లో వాడుకునే ఎరువులు వేసుకొని కూడా మొక్కల్ని చాలా బలంగా పెంచుకోవచ్చు అన్నమాట. సో నా సజెషన్ ఏంటి అంటే మట్టి కొంచెం తక్కువ పెట్టుకొని కోకోపీట్ కానీ చెక్క పొట్టు కానీ దాంతోపాటు కొంచెం మట్టి, కొంచెం ఆవు పేడ ఇవి కలుపుకొని పెట్టుకొని ఒక వన్ వీక్ పక్కకు పెట్టుకున్నారనుకోండి, ఆవు పేడ నుంచి వచ్చే హీట్ మనకి మొక్కల్ని మాడిపోయేలాగా ఎండిపోయేలాగా చేస్తాయి. సో మనం అంత ఇష్టంగా కొనుక్కొచ్చుకున్న మొక్కల్ని అప్పటికప్పుడు మట్టి మిక్స్ చేసి పెట్టుకుంటే వాటికి ఇబ్బంది, మనకి బాధ అనిపించిద్ది, ఇవి ఎందుకు ఎండిపోయినాయో, ఇవి ఎలా జరగా జరిగిందో ఏంటో అనే బాధ ఉంటుంది. అఫ్కోర్స్ కంపోస్ట్ వల్లే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఏడుపు వల్ల కూడా కొన్ని మొక్కలు ఎండిపోతాయి. ఇదైతే ట్రూ ఫ్యాక్ట్, ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం. సో మన మన మీద ఉన్న దిష్టి చాలా వరకు చెట్ల మీద నుంచి పోతుంది. సో అప్పుడు కూడా బాధపడకండి. కాకపోతే అనిపిస్తుంది, అరే ఇంత ఇష్టంగా తెచ్చుకున్న చెట్టు ఎండిపోయింది, మాడిపోయింది అని బాధ అనిపిస్తుంది. ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా కొన్ని చెట్లు అలా ఎండిపోతాయి, అది నరదిష్టి వల్లనే పోతుంది అనేది నా అనుభవం, నా ఇన్నర్ ఫీలింగ్. మరి ఇది అందరికీ జరిగిద్దో లేదో తెలియదు, నాకైతే జరుగుతుంది. పది చెట్లు తీసుకొచ్చుకుంటా, తీసుకొచ్చుకునేటప్పుడు చూస్తారు కదా జనాభా, అందులో నుంచి కనీసం ఒక రెండు చెట్లన్నా ఎండిపోతే అది నాకు ఆనవాయితీగా వారసత్వంగా వస్తుంది.
సో ఈ పది చెట్లలో నుంచి కూడా ఒక మూడు చామంతి చెట్లు ఏమో నేను రీపోటింగ్ చేసిన తర్వాత ఎండిపోయాయండి. అది నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను ఈరోజే వీడియోలో. సో చూడండి, నరదిష్టి కూడా ఉంటుంది, వాటిని కూడా జయించుకొని మొక్కల్ని పెంచుతున్నానంటే ఇక తోపు పో అనుకోవాలి అంతే నేను. సో ఎందుకంటే ఇది రెంటెడ్ హౌస్ కదా, చిన్న ప్లేస్లోనే నేను ఎక్కువ మొక్కలు పెట్టడానికి ఇష్టపడతాను. నాకున్న ఏకైక హ్యాపీనెస్ ఇచ్చే ఫీల్ ఏదైనా ఉంది అంటే అది ఈ మొక్కలే. సో నా ప్రపంచం మొత్తం ఈ మొక్కలతోటి ముడిపడి ఉంది కాబట్టి ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా నేను మొక్కల్ని పెంచడం నాకు ఇష్టమే. బట్ హెల్త్ సహకరించక కొన్ని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తున్నాను, అది నా మైనస్ పార్ట్ అందులో. బట్ ఓకే, నాకు నచ్చినంతలో నాకు తృప్తికరంగా నేనైతే పెంచుకుంటున్నాను కొన్ని కొన్ని చెట్లని. అయితే లాస్ట్ వీడియోలో మంజుతో ముచ్చట్లు అని చెప్పి ఒక చిన్న కాన్సెప్ట్ ఎంచుకొని ఒక టాపిక్ని స్టార్ట్ చేశాను. ఈ స్టార్ట్ చేసినది ఆడవాళ్ళకి ఎక్కువ హైక్ చేసేసి మగవాళ్ళని ఏదో డామినేట్ చేసినట్టుగా కొంతమంది మగవాళ్ళు అయితే ఫీల్ అయ్యారు, నాకు కామెంట్స్ పెట్టారు. వేరే కంటెంట్ ఎంచుకోవచ్చు కదా, నిన్నేమన్నా అనుకుంటారు కదా, అందరూ పాజిటివ్ తీసుకోరు కదా, ఎందుకు అలా వన్ సైడ్ పాత్ ఎంచుకున్నావు అని అని చెప్పేసి నన్ను అడిగారు. ఓకే, నేను అన్ అందుకనే ఆ వీడియోలో కూడా నేను చెప్పాను, అందరూ మగవాళ్ళు అలా ఉండరు, అందరు ఆడవాళ్ళు అలా ఉండరు, అక్కడ జెండర్ అనేది ఇంపార్టెంట్ కాదు, సమ్ సిచ్యువేషన్స్ వాళ్ళు సఫర్ అవుతారు, సమ్ సిచ్యువేషన్స్ వీళ్ళు సఫర్ అవుతారు అనే చెప్పాను. అయినప్పటికీ అందులో ఆడవాళ్ళకి నేను ఎక్కువ ఎంకరేజ్ చేసినట్టు వాళ్ళకి అర్థమైంది. నేను అనేది ఏంటి, ఒక బాండ్ని లా తెగే వరకు లాగొద్దు అని చెప్తున్నా. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తెగిన తర్వాత లైఫ్ని మళ్ళీ అతికించుకోవడం అనేది చాలా కష్టమైన పని. అది ఆడవాళ్ళకైతే మరీ దారుణంగా తయారవుతుంది. మగవాళ్ళకి ఎలా అయినా లైఫ్ దొరుకుతుందండి. మీరు ఇది మగవాళ్ళు మీరు యాక్సెప్ట్ చేసినా చెయ్యకపోయినా మీకంటూ సెకండ్ లైఫ్ సెకండ్ ఛాన్స్ ఖచ్చితంగా దొరుకుతుంది లైఫ్లో. బట్ ఆడవాళ్ళకి అలా కాదు. సో వన్స్ ఆడవాళ్ళని వదిలేసే ముందు ఒక పార్ట్ పాయింట్ వన్ పర్సెంట్ ఆలోచించండి, ఎక్కడ జరిగింది ఈ మిస్టేక్, నేను ఏదైనా చేస్తేనే తను ఇది చేసిందా అని వన్స్ మీరు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఎందుకంటే మీరు వదిలిపెట్టేస్తే అక్కడ సఫర్ అయ్యేది మీ వైఫ్ ఒక్కరే కాదు, పిల్లలు కూడా సఫర్ అవుతారు. అక్కడ ఫాదర్ అనే క్యారెక్టర్ మిస్ అవుతుంది, అది మీరు గుర్తించట్లేదు. సో ఈరోజు నేనేమనుకుంటున్నాను అంటే, మొన్న ఆడవాళ్ళ కోసం చెప్తే మగవాళ్ళకి కోపం వచ్చింది కదా, సో ఈరోజు మగవాళ్ళు నేను చూసిన లైఫ్లో కొంతమంది మగవాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్ సఫర్ అయిన మగవాళ్ళు కూడా ఉన్నారండి. చాలా దారుణం వాళ్ళు కూడా, నేను కాదని చెప్పట్లేదు. ఆడవాళ్ళది మొత్తం ఒకటే పాయింట్ పైన తిరుగుతుంది. ఏంటి అంటే హస్బెండ్ ప్రేమగా చూపిస్తే ప్రేమగా ఉండిపోతారు. అది ఆడవాళ్ళకి అది చిన్న లాజిక్. ఈ లాజిక్ తెలియక చాలామంది అబ్బాయిలు తటపడతా ఉంటారు. బట్ అబ్బాయిలు ఎంత జెన్యున్గా ఉన్నప్పటికీ ఫాల్తూ ఆడపిల్లల వల్ల కూడా అబ్బాయిలు రోడ్డున పడిన వాళ్ళను కూడా నేను చూశాను.
ఏంటి చిన్న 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 విషయాలకే పాపం వాడు ఫుల్ ఎఫర్ట్ పెడతాడు. నా వైఫ్ని నా వైపునే తిప్పుకోవాలి, ఇంకొకరి వైపు పోకోకుండా ఉండడానికి ఫుల్ ఎఫర్ట్స్ పెడతాడు. దానికి ఏం కావాలో తీసుకొస్తాడు, ఇంట్లో పెడతాడు, ఉంటారు. కానీ ఈవిడ కానీ ఏం చేస్తారు, టైంకి వండి పెట్టడానికి కూడా బద్ధకమే. పొద్దున్న లేవరు, వండరు, పెట్టరు. అబ్బా ప్లీజ్ చేతనైతే లేదు, చేతనైతే లేదు. ఏమండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎందుకు చేత కాదండి? వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది అప్పుడు? సరే ఓకే, పిల్లలు పుట్టేశారు, వాళ్ళు కాలేజ్కి వచ్చేసారు, వీళ్ళకి ఫార్టీ ఇయర్స్ వచ్చేసినాయి అంటే చేత కాదు, నేను యాక్సెప్ట్ చేస్తా. ఎందుకంటే అప్పుడు హస్బెండ్ సపోర్ట్ కూడా వందకి వంద శాతం కావాలి. ఎందుకు అంటే ఆవిడకి అప్పటికి హెల్త్ సహకరించదు. సో అతనికి కూడా బయట పనులు, బయట ప్రెషర్స్ చూసి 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 తను కూడా ఒక పాయింట్ ఆఫ్ స్టేజ్లో వాళ్ళకి కూడా నీరసం అనేది, హెల్త్ ఇష్యూస్ అనేవి అటాక్ అవుతాయి. అందుకే కదా అంటారు ఫార్టీ ప్లస్లో ఒకరికొకరు తోడు, ఆ అండర్స్టాండింగ్ అనేది అప్పుడే బుల్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన హెల్త్ ఇష్యూస్ అనేది మనల్ని మానసికంగా వీక్ చేస్తాయో అప్పుడే ఒకరి తోడు ఒకరికి కావాలి అని అనిపించింది. అప్పటి వరకు యంగ్ అని ఫీల్ అయిపోయి, హా ఆవిడేం చేస్తుంది నన్ను, ఆయన ఏం చేస్తాడు నన్ను అని చెప్పి ఇదే కాన్సెప్ట్లో ఉంటారండి. సో నేనేమంటున్నానంటే ఆడపిల్లలు మీరు కూడా కాంప్రమైజ్ అవ్వాలి కొన్ని సందర్భాలలో. మనకిప్పుడు ఆడవాళ్ళము అనే హక్కులు ఉన్నాయి, వాటన్నింటిని మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, మగవాళ్ళని ఎలా అయినా డామినేట్ చేసేసేయచ్చు అని ఒక భ్రమలో ఉండకండి. ఇంకొక విషయం ఏంటంటే అబ్బాయిలకి అమ్మతో మాట్లాడితే అమ్మ చెడగొట్టేస్తుంది అని అనే ఫీలింగ్ ఉంటుంది. మేబీ అమ్మ ఎవరు చెడగొట్టారండి. అమ్మ చెడగొడుతుంది అని మీకు ఎందుకు అనిపిస్తుంది అంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ ఆడపిల్ల అక్కడ కంప్లైంట్ చేయడం వల్ల. సో అక్కడ కంప్లైంట్ చేసినప్పుడు అబ్బో నా లైఫ్లో ఇలా జరిగలేదు కదా, మా అమ్మాయి లైఫ్లో ఇలా ఎందుకు జరుగుతుంది, మేబీ మా అమ్మాయి అక్కడ కష్టపడుతుంది కావచ్చు, మా అమ్మాయి బాగుండాలన్న ఉద్దేశంతో ఆవిడ సలహా ఇస్తారు. మదర్స్ మీరు కూడా కొన్ని కష్టాలు మీరు కూడా పడుంటారు కదా మీ హస్బెండ్ తోటి. అన్నీ అన్నీ పాజిటివే ఉంటాయా మీ హస్బెండ్స్లలో? ఉండవు కదా. బట్ మీరు కాంప్రమైజ్ అయ్యారు ఏదో ఒక సందర్భంలో. మీ హస్బెండ్లో ఉన్న మైనస్ని కూడా మీరు ప్లస్గా మార్చుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేశారు. అలాగే మీ అమ్మాయికి కూడా సలహా ఇవ్వండి, అబ్బాయిలు అంటే ఇలానే ఉంటారు నాన్న, కొంత కాబట్టి కొంతవరకు నువ్వు ఇలా ఉంటే అతను ఇలా మారుతారు అని కొన్ని మంచి సలహాలు ఇవ్వండి. అబ్బాయిలకి సపోర్ట్ చేయకోకుండా మీరు మీ కూతురికే సపోర్ట్ చేస్తే మరి అబ్బాయి వర్షన్ ఎవరు వింటారు? ఆబ్వియస్లీ వాళ్ళ మదర్ అంటే అత్తగారు. అత్తగారు విని ఆవిడ ప ఆవిడ పద్ధతిలో ఆవిడ చెప్తారు. అవి మళ్ళీ మీకు కోపమే. నా కూతురికి అక్కడ సెక్యూర్ లేదు, హస్బెండ్ ఇలానే, అత్త ఇట్లనే, అంతో ఇంతో మామగారు వింటారు అంటే మామగారు ఎందుకు వింటారు? ఇంటిల్ల పాది ఆడపిల్ల మీద పడిపోతే ఆవిడ ఏమైపోయిద్దో అన్న కన్సర్న్ తోటి మావయ్య గారు అన్నిట్లో జోక్యం చేసుకోరన్నమాట. అంతే. సో మన మన అమ్మాయి చేసే ప్రతి ఒక్కటి కరెక్ట్ అవ్వదు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకు అంటే ఎవరి తప్పులు ఎవరికి తెలియవు, అక్కడ మీరు ఉండి చూడరు. అమ్మాయి చెప్పిన మాటని తీసుకొని మాత్రమే అబ్బాయిని జడ్జి చేసేస్తారు. బట్ మీకు తెలుసు, చిన్నప్పటి నుంచి మీ అమ్మాయిని పెంచారు, మీ అమ్మాయి ఎలా పెరిగింది, ఏ విషయంలో మీ అమ్మాయి కాంప్రమైజ్ అవుతుంది, ఏ విషయంలో మీ అమ్మాయి కాంప్రమైజ్ అవ్వదు అనేది ప్రతీదీ మీకు తెలుసండి.
తెలిసి కూడా అబ్బో! నా కూతురు నా నాలాగా కష్టపడకూడదు, నేనే నేను నా జీవితం ఏదో కాంప్రమైజ్ అయిపోయాను అయిపోయింది, నా బిడ్డ ఎందుకు అక్కడ కష్టపడాలి, అది ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అని అని అంటారు. అప్పుడు ఎవరికి నష్టం? మళ్ళీ మీ అమ్మాయికే నష్టం. అక్కడ అల్లుడు అనే వాడి పరిస్థితి కూడా మీరు ఆలోచించాలి. అక్కడ ఆలోచించి వాడు ఎంత స్ట్రగుల్ ఫేస్ ఫేస్ చేస్తున్నాడు, వాడి లైఫ్ ఏంటి, నా బిడ్డ ఈ విషయాలలో కాంప్రమైజ్ అవ్వదు, సో ఇప్పుడు అక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు, సో నా బిడ్డని ఇప్పటికైనా నేను మార్చాలి, దాని లైఫ్ సెట్ చేయాలని చెప్పి మీరే అనుకోవాలి. ఓకేనా? హస్బెండ్ అనేవాడు మ్యారేజ్ అయిన తర్వాత వాడు కూడా ఆ అమ్మాయిని ఇష్టపడడానికి, తనకు ఒక కంఫర్ట్ జోన్ ఇవ్వడానికే ట్రై చేస్తారు. కాకపోతే ఎక్కడో కొంతమంది ఉంటారండి ఆదాటి చూపించడానికి. ఈ రోజుల్లో అయితే అబ్బాయిలు ఫ్రీడమ్గానే ఉంటున్నారు. ఫ్రీ టైంని కేటాయించుకొని మరి అమ్మాయిల్ని బయట షాపింగ్స్కి వాటికి తిప్పుతున్నారు. పెళ్ళైన వెంటనే పిల్లలు అనే కాన్సెప్ట్ కూడా ఎంచుకోవట్లేదు. Because వాళ్ళకు కూడా లైఫ్లో కొన్ని అనుభవాలు అయ్యాయి. పిల్లలు అంటూ వచ్చేసేస్తే బాధ్యతలు పెరిగితే నా లైఫ్ని నేను నా వైఫ్తో ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా కొంచెం పోస్ట్పోన్ చేస్తారు. ఇది పేరెంట్స్ అర్థం చేసుకొని వాళ్ళ పిల్లలు అనని అనేది వాళ్ళకే వదిలేసేస్తే వాళ్ళ లైఫ్ వాళ్ళు చక్కగానే ఉంటారు. ప్లీజ్ ఇందులో అత్తమామలకు కూడా చెప్తున్నాను, మీరు మీ పిల్లలకి రుద్దకండి. అత్తమామలు చెప్తున్నాను, మీ పిల్లలు కావాలి, వారసులు కావాలి, వస్తారు, వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వండి. అయ్యో minimum one year one year అన్నా వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకుని వాళ్ళ లైఫ్ వాళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడే చేస్తారు కదా. మీ ప్రెషర్ ఎందుకు వాళ్ళకి? సో ఆ కంగారు కంగారు పడి పిల్లల్ని కనేసేసి ఒకరికొకరు అర్థం కాక తర్వాత గొడవలు పడి విడిపోయి పిల్లలు అనాథలు అయిపోతారు. సో అత్తమామలుగా మీరు ప్రెషర్ ఇవ్వకండి. వాళ్ళ మీద వాళ్ళిద్దరికీ ఒక అనుభవం వచ్చిన తర్వాత తన తనలో ఉన్న మైనస్లు తినకి, తినలో ఉన్న మైనస్లు తనకి తెలిసిన తర్వాత వాళ్ళకంటూ ఒక నాలెడ్జ్ పెరిగిద్ది అప్పుడు. సో నా వైఫ్లో ఉన్న మైనస్లు ఇవి, నా హస్బెండ్లో ఉన్న మైనస్లు ఇవి, ఓకే నేను మార్చుకోగలుగుతాను అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది అనుకోరు. మొన్నటి వీడియోలో కూడా అదే చెప్పాను, అందరూ ఓపిక కొద్దీ ఉండరు, ఓపిక పట్టినంత వరకే. ఎవరైనా ఓపిక పోయింది అంటే ఆ రిలేషన్షిప్ ఇక బ్రేక్ అయిపోయింది అని చెప్పాను. అది అమ్మాయిలకే కాదండి, అబ్బాయిలకు కూడా. అబ్బాయిలు కూడా అనుకుంటారు కదా, అమ్మో నేను ఇంక ఈ అమ్మాయిని భరించలేనేమో, ఈ అమ్మాయిని ఎంత మార్చడానికి ట్రై చేసినా మారట్లేదు, ఇంకా నా వల్ల కాదు అనే ప్రెషర్ అతనికి ఉంటుంది. ఎందుకంటే తను కూడా ఒక మనిషే, వాడికి కూడా హార్ట్ ఉంటుంది, అందులో పెయిన్ ఉంటుంది. అది మళ్ళీ మనం పెట్టే ఆడవాళ్ళది ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఇది మాత్రం వాస్తవం. యాజ్ ఏ గర్ల్గా నేను కూడా ఇలాంటి పనులు చేస్తా. ఏంటి అంటే ఒక సందర్భం వస్తే ఆ సందర్భం తగాదానే మనం తగాదా పడము, ముందు గత జన్మలో జరిగినవి అన్నీ కూడా తీసుకొచ్చి ముంగట పెట్టి ఖచ్చితంగా ఎంచుకుంటామన్నమాట. అప్పుడు మనకి తెలియదు, ఆ కోపంలో అనేస్తాం, అక్కడి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఆ రోజు నువ్వు అలా అన్నావు, ఈరోజు ఇలా అన్నావు, నాకెంత బాధ అనిపించింది, నువ్వు ఆ రోజు అడగలేదు చేయలేదు. సో ఓకే ఆ రోజున అలా జరిగింది, అతనికి అర్థమయ్యేలాగా మీరు చెప్పలేకపోయారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం తన వల్ల కాలేకపోయింది.
సో ఇలా జరుగుతూనే ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్లో ఇలా జరుగుతూనే ఉంటాయి. నేను అమ్మాయి ఒక్కదానికే వకాల్తా పుచ్చుకున్నానని కాదండి, అబ్బాయిలు కూడా సఫర్ అవుతున్నారు. మ్యారేజ్ అయిన వన్ మంత్కే వైఫ్ వదిలిపెట్టి వెళ్ళిపోయి రీజన్స్ ఏముండవు. అలాంటప్పుడు అమ్మాయి ఎందుకు పెళ్లి చేసుకోవాలి? చేసుకొని ఒక అబ్బాయి పరువు గల కుటుంబంలో ఉన్న అబ్బాయిని రోడ్డు మీదకి ఎందుకు లాగేయాలి? అప్పుడు తెలియదా నేను మ్యారేజ్ చేసుకోవద్దు, నాకు ఇష్టం లేదు ఈ అబ్బాయి అంటే? వన్ మంత్కి విడిపోయారు అంటే మాత్రం that before ఆ అమ్మాయికి ఏదో ఒక కాన్సెప్ట్ ఉండి ఉండాలి, ఇంకొక అబ్బాయి ఇష్టమన్నా ఉండాలి, లేకపోతే అసలు పెళ్ళంటేనే ఇష్టపడని అమ్మాయి అయి ఉండాలి. Okay, one year two years గడిచిన తర్వాత ఆ అమ్మాయి విడిపోయింది అని అంటే ఓకే, వాళ్ళిద్దరిలో ఒకరికొకరు నచ్చలేదు అని అనుకోవచ్చు. బట్ వన్ ఇయర్ కూడా కాకముందుకే వన్ మంత్కే నువ్వు కనీసం పెళ్ళైన కొత్తలో వన్ మంత్లో ఎన్ని రోజులు ఉంటుందండి ఆడపిల్ల? హార్డ్లీ మాట్లాడితే ఒక పదిహేను రోజులు ఉంటుంది. పదిహేను రోజుల్లోనే నీ భర్త గురించి నీకేం తెలుసు, నీ అత్తమామ గురించి నీకేం తెలుసు అని చెప్పి నువ్వు అత్తగారిల్లు వదిలిపెట్టి పుట్టింటికి పోయి కూర్చొని వాడికి డివోర్స్ నోటీస్ పంపిస్తావు. ఇది ఎంతవరకు న్యాయం? ఆడ మగ అని కాదు, ఇద్దరు పెళ్ళి అంటే పరువుతో కూడుకున్నది. ఒకరు వదిలేసేస్తే ఇంకొకరు ఖచ్చితంగా నష్టపోతారు, అది ఆడపిల్లైనా మగపిల్లోడైనా. సో పెళ్ళైన తర్వాత విడిపోకండి, లైఫ్ని కాపాడుకోండి. ఈ రోజుల్లో ఫ్రీడమ్ అని అని ఇద్దరు ఫ్రీడమ్గానే ఎంచుకుంటున్నారు కదా. ఆడపిల్లకి నచ్చిన తీరు అబ్బాయి, అబ్బాయికి నచ్చిన తీరు అమ్మాయి మాట్లాడుకోండి. నాకు ఇలా ఉంటే నా లైఫ్ నాకు నష్టం లేదు, నాకు ఇష్టం అని చెప్పి అబ్బాయి చెప్పొచ్చు, అమ్మాయి చెప్పొచ్చు. అండ్ పాతకాలంలో కాబట్టి కొన్ని సంవత్సరాల తరబడి ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారు. ఈ రోజుల్లో అందరినీ సపరేటే చేసేస్తున్నారు కదా, ఇంకా మీకు ప్రాబ్లం ఏంటా? ఆడపిల్లలు మీకు అత్తమామల పోరు ఉండట్లేదు, ఆడపడుచు పోరు ఉండట్లేదు. ఇంకా హస్బెండ్ ఒక్కడికి వండి పెట్టుకుంటూ వీకెండ్స్ ఎంజాయ్ చేసుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి మీకేంటి బాధ? సో మీరు కూడా ఆలోచించండి అమ్మా. ఆ మగవాళ్ళు ఒక్కరే టార్చర్ చేయరు, ఆడవాళ్ళు కూడా టార్చర్ చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలు మీరు ఎక్స్ప్రెస్ చేయకపోతే ఆ అబ్బాయికి మీ ఇంటెన్షన్ ఏం తెలుస్తుంది? మీ ఇంటెన్షన్ అతనికి తెలిస్తేనే కదా ఓకే నా వైఫ్కి ఇది ఇష్టం కాబట్టి నేను ఇది చేయాలని వాడు ప్రయత్నమన్నా చేస్తాడు కనీసం. మీ ఇష్టాలన్నింటినీ మీ మనసులోనే కప్పెట్టేసుకొని నా భర్తే అర్థం చేసుకోవాలంటే తనకి మీరు కొత్త, మీరు తనకి కొత్త, ఎలా అర్థమవుతుంది? ఆడవాళ్ళలో ఇదొక మైనస్ అండి. ఏ నేను చెప్పాలా తనకి తెలియదా అని అనుకుంటారు. చెప్తేనే తెలుస్తుంది, చెప్పకపోతే ఎలా తెలిసిద్ది? మీరు కొత్తగా తనకి ఎలా తెలుస్తుంది? సో ప్లీజ్ దయచేసి మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రం హస్బెండ్కి వాల్యూస్ ఇవ్వండి. అండ్ పూజలు పునస్కారాలు పూజలు పునస్కారాలు చేసేవన్నీ హస్బెండ్ బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా సంసారం బాగుండాలని. మీరు పూజలు పునస్కారాలని వారంలో ఐదు రోజులు పూజలు పునస్కారాలు పెట్టి ఫాస్టింగ్స్ పెట్టేసేస్తే తనకి మీరు ఇంకా టైం ఎక్కడిస్తారు? సో ఆలోచించండి, ఏది చేసినా మన మంచి కోసం, మన ఫ్యామిలీ కోసమే కాబట్టి మంచిగా ఆలోచించి స్టాండ్ తీసుకోండి. హస్బెండ్స్ కూడా కష్టపడతారమ్మా బయట, జాబ్స్ ఉండవు, ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయో తెలుసా పైసలు సంపాదించడానికి. సో ప్లీజ్ మీ లైఫ్లో ఎంతో కొంత హస్బెండ్ కూడా కేటాయించండి. పిల్లలు, ఇల్లు, పెళ్ళి ఇవే కాదు ఆడవాళ్ళ లైఫ్లో, హస్బెండ్ గురించి కూడా కొంచెం ఆలోచించి తనకి సపోర్టివ్గా ఉండండి, ఓకేనా? అట్లీస్ట్ ఇప్పుడన్నా తిట్టుకోకండి అబ్బాయిలు నన్ను, మంజు ఎప్పుడు ఆడవాళ్ళ పార్టీ అని చెప్పేసి. నేను అందరి తరపున మాట్లాడుతున్నాను ఇక్కడ, అబ్బాయా అమ్మాయా అని కాదు, ఓకేనా?
ఓకే, ఎనీవే ఈరోజు డే టూ మంజుతో ముచ్చట్లు కంప్లీట్. ప్లీజ్ మీరు ఇంకే కాన్సెప్ట్ గురించి ఏమైనా మాట్లాడాలి అని అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను ఎంచుకొని నా అనుభవాలే చెప్తున్నా, నేను ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ రుద్దట్లేదు మీకు. సో ప్లీజ్ దయచేసి వీడియో మాత్రం ఎండ్ వరకు చూస్తే అట్లీస్ట్ నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది, ఏం లేదు చెప్పడానికి. సో ఓకేనా, thank you for watching. మళ్ళీ డే త్రీ వ్లాగ్లో కలుద్దాం. Thank you.